Mobilisation కూడా మేము వచ్చిన షెడ్యూల్ కన్నా వన్ మంత్ అడ్వాన్స్ అవుతాం.
Very advance.
Schedule ప్రకారం సార్, మేము మన షెడ్యూల్ అయితే తమ మీటింగ్లో డిస్కస్ చేశారు.
ముందుకు పోవాలి.
అదే జనవరిలో ఫస్ట్ వీక్లో మొదలు పెడుతుంది.
వీడియో ఫైనల్ కంప్లీట్.
ఫైనల్ కూడా డిసెంబర్కి అవుతుంది సార్. డిసెంబర్కి
26.
25 సార్.
డయాఫామ్ వాల్ అవుతుంది.
అదే సార్, కొన్ని టెక్నికల్ సొల్యూషన్స్ ఉన్నాయి సార్. ఆ ఎఫ్రీ ఎండీని కూడా పిలిచాను సార్ మీటింగ్కి. మన మీటింగ్లో అది కూడా ఏం లేదు సార్, వెర్టికల్ జాయింట్స్ ఉండకూడదు. మీరు రాక్ మన ఎర్త్ ఫిల్ చేసేటప్పుడు అనేది సిడబ్ల్యూసి వాళ్ళు అంటున్నారు. అది కనుక వాళ్ళు ఒప్పుకుంటే ప్రాబ్లం ఉండదు సార్. మనకి అడ్వాన్స్ ఒక 5-6 మంత్స్ అవుతుంది. అది ఒప్పుకుంటారో లేదనేది ప్యానల్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ ఇచ్చారు కాబట్టి they have to give in writing. But paper మీద రాయలేదు.
I don't want to deviate with
అదే sir, we cannot compromise sir.
మీరు
డౌన్లోకి వెళ్ళమ్మా.
ఇంకా రోలర్ కాంపాక్టెడ్ కాంక్రీట్లోనే ఒప్పుకోరు సార్ అది. మరి దీంట్లో ఒప్పుకుంటారో లేదనేది బట్ ప్యానల్ ఆఫ్ ఎక్స్పర్ట్ చెప్పారంటున్నారు కానీ but how far comes on paper we
3 నెలలు లేట్ అయినా
9
మంత్స్ టైం కూడా.
జూన్లో.
అక్టోబర్కి ఎండ్ అవుతుందా? అక్టోబర్.
మనకి సార్ 1 ల్యాక్ దాటింది 15 రోజులు.
నవంబర్లో ఎంత వస్తుంది వాటర్ ఇన్ఫ్లో?
40,000.
మెయిన్గా మన కాఫర్ డ్యామ్స్ ప్లేస్లో ఉన్నాయి డైరెక్ట్గా దీంట్లోంచి వెళ్ళదు.
ఫౌండేషన్ వెళ్తే సార్ శాండ్ పోవాలా?
సార్, 1,00,000 క్యూసెక్స్ దాటి 15 రోజుల కన్నా ఎక్కువ ఉండవు ఏ ఇయర్ కూడా. 1,00,000 క్యూసెక్స్ దాటి 15 రోజుల కన్నా ఎక్కువ ఏ ఇయర్లో కూడా లేదు. ఇప్పుడు మనకి బిలో 1 lakh అయితే పంపింగ్ నడుస్తుంది బండి, ఈజీగా పంపింగ్తో మేనేజ్ చేయాలి.
ఇప్పుడు ఆ శాండ్ మళ్ళీ హోల్లోకి వేసి మళ్ళీ డెన్సిఫికేషన్ అంటారు.
సార్ వర్క్స్ రావట్లేదు సార్. సార్ వర్క్స్ కనబడట్లేదు సార్. వర్క్స్ కనబడట్లేదు సార్.
మేము బ్యాక్ సైడ్
మీరు బ్యాక్, మేము అటు వస్తాం సార్.
మీరు మేము అటు రావు, మేము అటుకు వస్తాం.
మీరు ఇటు రావాలి సార్. పర్వాలేదు సార్, ఎలా వచ్చినా పర్వాలేదు. అంటే మిషనరీ కనబడట్లేదు
మీరు ఎట్టుకోండి.
సార్. ఇక్కడ
సరిపోవట్లేదు నా, అలా రాని కరెక్ట్ సార్నే రాని సార్ లోపలికి
ఇక్కడికి వస్తాం, మీరు అక్కడికి వెళ్ళండి.
మేము అటు వస్తాం. పద పద, వాళ్ళు ఆపుతారు. మళ్ళీ మీరు ఆపుతారు. మేము అటు వెళ్తాం.
లైన్ అప్ అవుతే సార్
రమ్మంటే మళ్ళీ అటు వెళ్తారు.
ఆయన కావాలి.
కొద్దిగా సారు
అవతల యాంగిల్ తీసుకోండి అవన్నీ.
సార్ అందరూ సార్ డౌన్ అయిపోయారు, అందరూ వెనకాల. Sir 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 little bit sir, little bit forward sir. Okay sir, okay sir. వెనక వెనక సార్ సార్
కొంచెం వెనక్కి జరగండి అందరూ.
ఏ బ్రో, ఏ వెనుకుంటు వయసు సార్ సార్ దాసు వెనకరా, కెమెరా వస్తుంది.
తీసుకో, ఇప్పుడు తీసుకో కృష్ణ, మంచిగా తీసుకో. ఓకేనా సార్? ఒకసారి అటు చూడండి సార్. వర్క్ చేసి
మీ ఫొటోస్ అయిపోతాయి.
కొద్దిగా అనుకున్నాను బాస్ వయసు గంటేస్తున్నారు.
Krishna wide వేసుకొని ముందుకు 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 వెళ్ళిపోతే మేమేం తీయాలి కృష్ణ?
Sir okay.
sir పక్క పెట్టుకున్నాం sir. CM sir,
One second.
Sir ఒకసారి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ చూపించండి సార్. కృష్ణ వెనక పెట్టి కెమెరా నువ్వు సార్. ఇటు.
ఇట్లాగే ఇట్లాగే ఇట్లాగే.
అంతే సార్.
మనం
బాలాజీ మైక్.
Hello hello.
మైక్లో పెట్టు. మైక్లో పెట్టు.
మనము గ్యాప్ టు ఇది రివర్స్ పెట్టారు సార్. యాక్చువల్గా ఇది గ్యాప్ వన్ కదా సార్. ఈ హిల్లక్ నుంచి ఈ హిల్లక్ అది సార్. ఇది యాక్చువల్గా the other side హిల్లక్ ఏమో ఇది అటు సైడ్. సో ఇది యాక్చువల్గా ఇట్లా ఉండాలి. అప్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ ఇటు సైడ్ ఉంది, డౌన్ స్ట్రీమ్ కూడా అటు సైడ్ వస్తుంది సార్. సో ఈ ఏదైతే ఈ గ్రీన్ కలర్ ఉందో ఇదంతా క్లే రీచ్ సార్. ఇది ఈ రెడ్ కలర్
ఎన్సీఆర్ మీడీ టైప్ ఉన్నారు, అటు నుంచి రావడానికి అవకాశం ఉంది. అటు నుంచి వస్తారు.
అలాగే
ఇది
మీడీ టైప్ ఉన్నారు సార్, అటు నుంచి వస్తే వాళ్ళకి
ఓకే. మీరు ఈ పక్క వచ్చేయండి, అందరూ ఈ పక్క వచ్చండి, ఒక పక్క వచ్చేయండి, మీరు సైడ్ ఉండండి, మీరంతా వచ్చేసేయండి. ఇట్లా వాళ్ళు కూడా లోపల పెట్టండి, వాళ్ళు చూసుకో, అందరూ చూసుకొని
ఓపెన్ చేయమా పర్లేదు.
ఆ దగ్గర ఆ పక్క నిలబడుకోనండి. క్యారియా క్యారియా.
ఇది అంతకుముందు మనం వర్క్ చేసినప్పుడు ఉన్న ఫోటోలు సార్ ఇవి.
నేను పాత ఫోటో.
ఇదేమో యాక్చువల్గా గ్రాబింగ్ అంటాం సార్. అంటే రాక్ వరకు దీంతోనే మట్టి తీస్తాం సార్. ఒక్కోసారి ఒక 20 మీటర్స్ 30 మీటర్స్ వెళ్ళినప్పుడు అవసరమైతే కట్టర్ కూడా వాడతాం సార్. కట్టర్ ఏమో అది సార్. యాక్చువల్గా రాక్లో మనం కట్ చేసేది కానీ ఎక్కువ డెప్త్ అయినప్పుడు కానీ దాన్ని కట్
Critical equipment sir, trench cutter critical equipment
ఇది మనము ఎందుకంటే ఆల్మోస్ట్ 40 మీటర్స్ సబ్స్టాన్షియల్ లెంగ్త్ ఉంది సార్. 60 మీటర్స్ వరకు ఉన్నది ఒక 30-40% ఉంది సార్. ఒక 10% మాత్రమే మనకి ఆల్మోస్ట్ 90 మీటర్స్ డెప్త్లో అవసరం పడుతుంది సార్ అది.
యా.
సో ఇవి ఇట్లాంటివి 3 మిషన్స్ they are procuring sir. ఈ గ్రాబ్స్ ఎక్కువనే ఉంటాయి సార్.
ఒకటి ఆల్రెడీ వచ్చేసింది సార్ సైట్, మాది వచ్చేసింది సార్.
ఒకటి
ఇంకా రెండు బావరి ఏమో ఒకటేమో
ఇప్పుడు ఈ అసెంబ్లీ ఏంటంటే 1.5 మీటర్స్ విడ్త్ సరిపోయేలాగా ఉండాలి సార్ ఆ విడ్త్ అది. ఇప్పుడు ఆ అసెంబ్లీ ఇప్పుడు ఇంపోర్ట్ చేశారు సార్, అది వచ్చింది ఎక్విప్మెంట్. ఈ కటర్ ఎక్విప్మెంట్ అంతా దాన్ని ఫిట్ చేస్తున్నారు సార్. ఇది ఫిట్ అయ్యేటప్పటికి 28కి ఎప్పటికి అవుతుంది అంటున్నారు సార్.
ఈ మంత్
మనం మనము ఫస్ట్ వీక్లో మొదలు పెడదామని సార్.
అంతే
ఇదేమో గ్యాలరీ వాక్ మనం చేసినప్పుడు సార్.
అప్పుడు చేస్తా.
సో ఈ మిషన్ స్టార్ట్ చేసినప్పుడు
యా యా.
ఇది ఇప్పుడు యాక్చువల్గా upstream side coffer dam, downstream side coffer dam sir. ఇది ఒరిజినల్గా ఉన్న డయాఫ్రామ్ వాల్ ఉంది సార్. కవర్ అయిన తర్వాత మనకి ఇట్లా రెండు ప్లేసెస్లో డ్యామేజ్ అయింది సార్. సో ఈ పోర్షన్స్ అన్నింటిలో కూడా రింగ్ ఉన్న ప్లేసెస్లో బాగా డీప్గా కవర్ అయింది సార్. మూడు అయింది. వీటిని ఈ విధంగా శాండ్తో ఫిల్ చేయడం జరిగింది సార్. సో ఇట్లా అదంతా కూడా శాండ్ ఫిల్లింగ్ ఇచ్చిన ప్రాసెస్. తర్వాత ఇట్లా మనము వీటిని మన కన్సాలిడేట్ చేసాం సార్. దీని అంతా కూడా వైబ్రో కాంపాక్షన్ తోటి కన్సాలిడేట్ చేసాం. సో ఇప్పుడు మనం
ఇప్పుడు డయాఫామ్ వాలే కాకుండా వైబ్రో కాంపాక్షన్ కానీ శాండ్ ఫిల్లింగ్ కానీ what is the additional cost?
దగ్గర దగ్గర 300 crores sir,
ఇది ఒక 300, అది ఒక 990, 1200, 1300 crores,
టోటల్గా cover వల్ల అయినా ఎఫెక్ట్ వల్ల అయినా ఇది 2000 క్రోర్స్ కింద sir.
2000 crores.
Net of effect
2000.
ఆ heads రాయండి.
2000 crores, 200 crores ఇప్పుడు వాళ్ళు 12,000 1200 12,000 crores ఇచ్చిన దాంట్లో ఇంక్లూడ్ చేశారు.
No, it's okay. I'm asking ఇవి నష్టం ఎంత?
దానివల్ల నష్టం 2000 crores.
2000 crores head wise అది.
డయాఫ్రమ్ వాళ్ళు ఇప్పుడు ఆపరేషన్ వర్కింగ్ ప్లాట్ఫామ్ రెడీ అయ్యి గైడ్ బండ్ ఇవి జరుగుతున్నాయి sir. Concrete guide walls construction ఇది కూడా
sir. ఇప్పుడు ఇటువైపు ఏమో టెస్ట్ చేస్తున్నారు సార్, అది ఇందాక చూసాను.
యా.
ఈ టెస్ట్ అవడంతో ఈ బండి ఇటు కూడా మొదలు పెట్టింది సార్. ఇటువైపు ఏమో వాళ్ళు డెసిషన్ అది ఓడోమీటర్ వేరే టెస్ట్ సార్, మంత్ ఎండింగ్ వస్తుంది.
క్లియర్ ఇచ్చి వస్తుంది.
ఈ క్లియర్ రీచ్లో ఈ రిజల్ట్స్ వచ్చినా ఇక్కడ ఏం పని జరగలేదు సార్, గ్రౌండ్ ఇంప్రూవ్మెంట్ కూడా జరగలేదు. గ్రౌండ్ ఇంప్రూవ్మెంట్ చేసి మనం బండి వేసి తర్వాత డయాఫ్రమ్ వాల్ చేయాలి సార్. ఇదంతా మనకి
Why you are going one area clay, one area sand? What is the reason?
ఇక్కడ ఏమైందంటే సార్, అప్పుడు ఫస్ట్లో ఇదంతా క్లే సార్.
ఇది ఒకటి చూపిస్తాను సార్, పక్క
మొన్న ఫ్లడ్ వచ్చినప్పుడు ఏమైందంటే ఆ క్లేస్ కవర్ అయిపోయి శాండ్ చేరింది సార్ దానిపైన.
దాన్ని ఇప్పుడు రిమూవ్ చేసి మళ్ళీ చేయాలి.
ఆ శాండ్ చేరేటప్పుడు కింద క్లే ఉన్నది, ఈ కింద క్లే ఉండి ఈ శాండ్లో మనం వైబ్రో కాంపాక్షన్ చేస్తే క్లేలోకి వెళ్ళట్లేదు, దానివల్ల ఎఫికసీ ప్రాబ్లం వస్తుందని దానికి ఓడోమీటర్ అని
ఇది ఒరిజినల్గా clay land,
original clay sir, అది శాండ్.
clay land అదే అడిగేది, అది శాండ్ ల్యాండ్. ఓకే.
ఇదంతా మనం శాండ్ ఫిల్ చేసినప్పుడు ఫోటోస్. ఇదివరకు మనము డయాఫ్రమ్ వాల్ వేసినప్పుడు these are the panels. So ఇది ఆల్మోస్ట్ 100, 190, 90 meters depth వరకు వెళ్ళాలి.
లాస్ట్కి
సో ఇది అప్రాక్సిమేట్గా ప్రొఫైల్.
ఇప్పుడు కూడా సేమ్ రిప్లికేషన్.
ఇదంతా రాక్, ఇదంతా రాక్ ఫేస్, ఇదంతా రాక్ ఫేస్, రాక్ సార్.
అంతే సార్, మోరార్లెస్ ఇదే ఉంది. అది ఇటువైపు సార్, ఈ డెప్త్ అంటే ఇటువైపు
అదే.
ఇది ఇప్పుడు ఆపరేషన్ ప్లాట్ఫామ్ ఈ విధంగా 40 మీటర్ల విడ్త్కి మనం తయారు చేసింది సార్. ఇదంతా క్లే ఫిల్ చేసి ఈ విధంగా వాల్స్ కడతాం సార్. దీంట్లో ఆ మిషన్ ఉన్న దీన్ని గ్రాబింగ్ తోటి దీన్ని తీసుకుంటూ హోల్ డ్రిల్ చేసుకుంటూ వెళ్తాం.
మట్టి మొత్తం తీసేసి తర్వాత
ఇది తీసేసి దాన్ని ఇది చేసేటప్పుడు ఇది కొలాప్స్ అవ్వకుండా బెంటర్నెట్ స్లరీ మొత్తం ఫిల్ చేసేస్తాం సార్. సో ఈ బెంటర్నెట్ స్లరీ కూడా సర్క్యులేట్ చేస్తూ ఉంటారు సార్. సో that ఈ శాండ్ ఇలా మిక్స్ అయిపోయి అన్నీ క్లీన్ చేసి మళ్ళీ బెంటర్నెట్ స్లరీ వచ్చేలాగా చేస్తాం సార్. సో ఇది వాటర్ కంటే కూడా హైయర్ డెన్సిటీ లాగా కొడతాం సార్.
మీకు ఆ వాల్ టు వాల్ మొత్తం అది వచ్చేటట్టు చూస్తారంత.
ఎస్ సార్, ఎస్ సార్. ఇందాక మీరు అడిగారు కదా సార్, ఇది ఒరిజినల్ ప్రొఫైల్ మన దీనిలో మన ఎగ్జిస్టింగ్ ఇదివరకు మనం తీసినప్పుడు లాంగిట్యూడినల్ ప్రొఫైల్ ఇది సార్. ఈ బాటమ్ లైన్ ఏది కనిపిస్తుంది అది రాక్ ప్రొఫైల్ సార్.
యా.
ఇదంతా ఈ కలర్లో ఉన్నదంతా కూడా శాండ్ సార్. శాండ్ తర్వాత రాకే సార్ ఇదంతా, ఈ పోర్షన్ అంతా. ఈ రెడ్ కలర్లో ఉన్నది, బ్రౌన్ కలర్లో ఉన్నది ఇది క్లే సార్.
అక్కడ.
సో ఇది ఆల్మోస్ట్ మనకి 1020 మీటర్స్ దగ్గర నుంచి ఈ 1620 వరకు కూడా ఇదంతా క్లే రీచ్ కింద ఉంది సార్. ఈ పోర్షన్లో మనం చేసేటప్పుడు కొంత అంతకుముందు ఇది పైదాకా ఉండేది సార్. కవర్ అయినందువల్ల ఇది కొంత పైన శాండ్ మ్యాట్ వేసేసింది సార్. ఇప్పుడు ఏమైందంటే మనం ఏదైనా ట్రీట్మెంట్ చేయాలంటే కొన్ని చోట్ల పైన శాండ్ తర్వాత క్లే కింద వస్తుంది సార్.
అంటే కిందకి పెనిట్రేట్ అవుతుంది సార్.
కరెంట్ పెనట్రేట్ కాదు.
సో అది సరిగ్గా పెనెట్రేట్ కావట్లేదు.
అంటే స్టోన్ వాటిలో క్లేలో treatment different sir.
దీనికి
Stone columns అని రాయి ఇప్పుడు ఇట్లాగే హోల్ వేసేది రాళ్ళు ఫిల్ చేస్తారు. సో ఇక్కడ ఏం చేయాలనేది అసలు confusion. Last 3 years decisions not be taken. మన ప్యానల్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ వచ్చిన తర్వాత మీరు ఎంత మటుకెళ్ళారు అంత మటుకెళ్ళి ఉంది, కింద కాంపాక్ట్ అయింది కాబట్టి that should not any problem అన్నారు. ఆ కాంపాక్ట్ ఎంత మటుకు అయింది అసెస్ చేయడానికి ఇప్పుడు ఓడోమీటర్ టెస్టింగ్స్ అని చేస్తున్నారు సార్. అది మంత్ ఎండింగ్ రిజల్ట్స్ వస్తాయి.
ఓకే
రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనం will take up the jobs.
Okay.
ఇది డ్యామ్ సెక్షన్ ఇట్లా వస్తుంది. కొత్తగా కట్టబోయే డ్యామ్ ఇదేమో పాత డయాఫ్రామ్ వాల్ సార్, కొత్త డయాఫ్రామ్ వాల్ ఇక్కడ పెడతాం సార్.
మళ్ళీ ఆ సైడ్.
ఈ రెండింటి మధ్య 6 మీటర్లు పెడుతున్నాం సార్. ఈ క్లే కోర్లోకి రెండు ఉంటాయి sir.
Yeah
IIT Tirupati professor sir.
yeah.
డీవాల్ design mix వీళ్ళ Concrete mix ఏదైతే డీవాల్కి వేస్తామో
Concrete mix design.
Okay. What is your name?
Rahul sir.
Rahul.
తయారు చేసి పిఓఈ తాలూకా యాక్సెప్టెన్స్ తీసుకొని, ప్యానల్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ యాక్సెప్టెన్స్ తీసుకొని.
నమస్కారం. Yeah, okay Rahul.
మనం 700 మీటర్ దగ్గర ఉన్నాం సార్. మొత్తం 1450లో 700 దగ్గర ఉన్నాం.
700 దగ్గర ఉన్నాం.
ఇప్పుడు ఫస్ట్ వచ్చిన ట్రెంచ్ కట్టర్ మా దాంతో ఇటువైపు వర్క్ మొదలు పెడతాం సార్, this side. తర్వాత వాళ్ళది వస్తే రెండో సైడ్ మొదలు పెడతాం సార్. ఆ జోన్ డిసైడ్ చేయాల్సి ఉంది కదా సార్, దానికి ఇంకో ట్రెంచ్ కట్టర్ పెడతాం సార్. సో 3 ట్రెంచ్ కట్టర్తో కంటిన్యూస్ యాక్టివిటీ ఉంటుంది. By December in all probabilities work will be complete. What max?
Okay.
ఇది అప్స్ట్రీమ్ అంతకుముందు ఉన్నది, కొత్తది. ఇదేమో ఎగ్జిస్టింగ్ రెడ్ లైన్, కొత్తగా అయిపోయేదేమో రెడ్దేమో ప్రపోజల్ సార్, ఇదేమో అంతకుముందు ఇది సార్.
Yeah path.
So ఆ విధంగా మనము 6 మీటర్స్ గ్యాప్ ఫార్మ్ చేస్తాం.
యా.
సార్ ఇది లాగా గ్యాప్ తర్వాత ఇందాక కట్టర్ చూపించాం కదా సార్, అది కట్ చేసి 2 మీటర్స్ ముందు ఏంటంటే రెండు ప్యానల్స్ డ్రిల్ చేస్తాం సార్, దాన్ని ప్రైమరీ ప్యానల్స్ అంటాం. మధ్య చేస్తాం సార్.
రెండో మిషన్ సార్ ఇది. అది మన జనవరి 25th నుంచి సెకండ్ మిషన్ ఇటు పెడతారు సార్.
Yeah yeah
వచ్చిందిగా వస్తుంది sir. దీంట్లో
సెకండ్ మిషన్ స్టార్ట్ చేస్తారు. ఇది మీటర్స్ వరకు టార్గెట్ సార్.
దూరం మీద ఉంటేనే బెటర్.
అలాగే సార్.
okay.
ఈక్వల్గా అన్ని మిషన్స్ పనిచేసారు. లేకపోతే ముందే.
ఈ హిల్ టు హిల్ ఎగ్జాక్ట్గా
14.
20.
1750 ఏమో టోటల్ లెంగ్త్, ఇదేమో 1400.
ఓకే.